Hello
Hello,
can I meet the lawyer?
Kilometer lawyer నీ బంద. What is this nonsense? What is why? Rajahmundry, Kakinada, Calcutta, America, London, Paris, bus why bus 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 stand.
చూడండి
What is
చూడండి, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఏ ఎంచక్కా తెలుగులో మాట్లాడుతున్నావు కదా, పెద్ద అమెరికా నుంచో రష్యా నుంచో దిగొచ్చేట్టు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు ఎందుకు? తెలుగులో మాట్లాడు.
లాయర్ గారు ఉన్నారా?
ఎందుకు?
ప్రైవేట్గా మాట్లాడాలి.
ఏంటే ఏంటే నువ్వు ప్రైవేట్ గా మాట్లాడేది? పబ్లిక్ వైఫ్ నేను ఇక్కడ ఉంటుండగా.
ఏయ్ ఏయ్ ఏమిటి గోళ?
చూడండి, ఇది మీతో ప్రైవేట్ గా మాట్లాడతానంటుంది.
ఇదిగో చూడండి, అదే గిది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడాలంటే మర్యాద ఉండదు.
ఏంటే ఏం చేస్తావంటే నువ్వు?
ఏయ్ ఇంట్లో పో, ఇంట్లో పో, పో అక్కడి నుంచి. ఏమిటండి, ఏం కావాలి మీకు?
నేను లాయర్ గారితో మాట్లాడాలి, లాయర్ స్వప్న గారితో మాట్లాడాలి.
లాయర్ నేనే, ఆ స్వప్నకి తండ్రి నేనే. కేసు విషయం ఏదైనా మాట్లాడాలంటే నువ్వు పో అక్కడి నుంచి, పో అక్కడి నుంచి, పో.
నా గురించి మాట్లాడడానికి ఇదే వస్తుంది.
కేసు గురించి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి?
అదో పిక్యులర్ కేసు అండి. చూడండి, మీరు ఏదైనా కేసు విషయమే స్వప్నతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి. ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను.
నేను మా ఆయనకు విడాకులు ఇవ్వాలనుకున్నాను. ఇస్తే నష్టమేమిటో, ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కుందామని వచ్చాను.
చూడమ్మా, ఇలాంటి కేసులు మా అమ్మాయి టేకప్ చేయదు.
ఏ
వీలైనంత వరకు కలిసి ఉండే కేసులే కానీ విడిపోయే కేసుల్ని ఒప్పుకోదు.
లాయర్ అని బోర్డు పెట్టుకున్నాక ఏ కేసు వచ్చినా ఒప్పుకోవాలి.
నువ్వు ఒప్పుకో అమ్మా, వెళ్ళురా.
ఆ బోర్డు తీసి అవతల పారే.